హలో, ఎలా ఉన్నారు? ఇవాళ మనం వంకాయ ఉల్లి కారం కూర చేసుకుందాం. వంకాయ ఉల్లి కారం కూరకి మనం ఈ కాయ పళంగా చేసుకున్నాం. దానికి ఈ తొడిమెలు తీసేద్దాం. ఇలా కట్ చేసుకుని తొడిమెలు తీసేయాలి. మనం కాయ అంతా కూడా పుచ్చులు లేకుండా చూసుకోవాలి. దానికి ఎలా కట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఈ ముచ్చిక దగ్గర ఎక్కడైతే కట్ చేసామో అక్కడ ఇలా కట్ చేసుకుని లోపలికన్నా ఇది చూసుకోవాలి, ఏమీ పుచ్చులు లేవు. అలాగే దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఏమీ పుచ్చులు లేవు. ఈ కాయని, తరిగిన కాయని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కనుక వంకాయలు కమిలిపోవు. ఇదిగోండి, వంకాయలు అన్నీ తరుక్కున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా తొక్క తీసేసుకుని పెద్ద ముక్కల కింద తరిగి పెట్టేసుకుందాం. ఇది ఎలాగ మిక్సీలో వేస్తాం కాబట్టి నేను ఎనిమిది వంకాయలకి పెద్ద రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. వంకాయ ఉల్లికారం కూరకి మనం మసాలా తయారు చేసుకోవాలి. దానికి కావాల్సినవి రెండు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెంగా మెంతులు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు. ఇవన్నీ కలిపి కడాయిలో వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయిలో నూనె వేసుకుని, నూనె కాగాక కొద్దిగా దాంట్లో మెంతులు వేయాలి. మెంతులు కొద్దిగా వేగాక అప్పుడు మిగిలినవి వేసుకుందాం. ఇప్పుడు మనం శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి కూడా వేసుకుందాం. ఇది వేగింది. ఇది చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. ఇది మనం వేయించుకున్నాం కదా, ఇది చల్లారింది. ఇప్పుడు దీంట్లో మనం ఉల్లిపాయలు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు, ఇవి వేయించి పెట్టుకున్న మసాలా, ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకోవాలి. దీంట్లో ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి తగినంత ఉప్పు. ఇప్పుడు ఈ ఉల్లికారం రెడీ అయింది కదా, ఇది మెల్లిగా ఈ వంకాయల్లోకి మనం కట్ చేసుకున్న దాంట్లో స్టఫ్ చేసుకోవాలి. రెండు సైడ్స్ స్టఫ్ చేసుకుని పెట్టుకోవాలి. వంకాయలు ఇలా స్టఫ్ చేసుకున్నాక ఇంకా మసాలా మిగిలిపోతే అలా ఉంచండి, లాస్ట్లో వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయలు కడాయిలో వేసుకుందాం. కడాయిలో కొంచెంగా నూనె వేసుకుని ఈ ఒక్కొక్క వంకాయ వేసుకోవాలి. వేసుకుని అలాగే కొంచెంగా ఉప్పు వేసుకుని మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకుని ఆ మూత మీద నీళ్లు పోసుకుందాం. ఆవిరికి కూర ఉడుకుతుంది, నూనె తక్కువ పడుతుంది కూరకి ఇలా పెట్టుకుంటే కనుక. ఇప్పుడు ఐదు నిమిషాలు అయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎలా ఉందో. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్క ఒక్కసారి అన్నీ తిరగేద్దాం జాగ్రత్తగా. ఇలా ప్రతి నాలుగు నిమిషాలకి ఐదు నిమిషాలకి ఒకసారి చూసుకుని తిరిగేసుకుంటూ ఉండాలి. అప్పుడే అన్ని పక్కల బాగా ఉడుకుతాయి. ఇప్పుడు అదే మళ్ళీ మూత పెట్టుకుందాం. నీళ్లు తక్కువ అవుతే కనుక కొంచెం నీళ్లు పోసుకుంటూ ఉండండి మూతలో, అప్పుడు ఈ ఆవిరికి బాగా ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మనం మళ్ళీ మూత పెట్టి తీసి చూద్దాము. వంకాయలు కనుక వేగిపోతే మిగిలిన మసాలా ముద్ద వేసేద్దాం. ఇలా గెరిటితో నొక్కి చూసుకుందాం. వంకాయలు ఉడికాయి. ఇప్పుడు మిగిలిన మసాలా ఉంది కదా, అది వేసేద్దాం. వేసి మళ్ళీ వేయించుకుందాం.
కొంచెంగా నీళ్లు పోద్దాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఒక పది నిమిషాలు. ఇప్పుడు మూత తీసి చూద్దాము. దీని మీద కొంచెం ఒక స్పూన్ ఎండికారం వేసుకుందాం. మీకు కావాల్సిన కారం వేసుకుందాం. రుచికి సరిపడా కారం. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుంటే కొంచెం ఎర్రగా కనపడుతుంది. ఇది వేసుకుని కలుపుకుని ఒకసారి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మూత తీసి చూద్దాము. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం, సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి వంకాయ కూర సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. దీని మీద కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇది సర్వ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి.